బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం అరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా, భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలను నాకు బోధింపుము. దేవుని యొక్క కృపతో భూమి నిండి ఉన్నదంట. ఎక్కడ ప్రజలు రోగముతో పడి ఉన్నారో అక్కడికి కృప దిగి వస్తూ ఉన్నది ప్రియుల. ఎక్కడ ప్రజలు దుఃఖముతో ఉన్నారో దేవుని యొక్క కృప అక్కడికి వస్తూ ఉన్నది. దరిద్రతలో ఉన్నారు అక్కడికి కృప దిగి వస్తూ ఉన్నది. ఎక్కడ ప్రజలు కన్నీరు కారుస్తూ ఉన్నారో కృప అక్కడికి వస్తూ ఉన్నది. ఎక్కడ దరిద్రతతో ఉన్నారో, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండడానికి ఇల్లు లేక బాధపడుతూ ఉన్నారో అక్కడికి కృప దిగి వస్తూ ఉన్నదంట. భూమి దేవుని యొక్క కృపతో నిండి ఉన్నదని దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఆ కృపతోనే దేవుడు భూమిని నింపమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనల్ని కూడా దేవుని యొక్క కృపతో నింపాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. భూమిని కృపతో నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. భూమిని నిండించండి అని అంటే జనసమూహములతో నిండాలనేమో, కుమారులతో నిండాలనేమో, కుమార్తెలతో నిండాలనేమో, పైరు పంటలతో నిండవలసి ఉన్నదేమో, విద్యాబుద్ధులతో, ఉద్యోగముతో, వ్యాపారముతో, ప్రమోషన్తో, ఇంకా ఏ ఏ కార్యాలతో భూమి నిండవలసి ఉన్నదేమో అని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ దేవుని యొక్క చిత్తం ఏంటంటే దేవుని యొక్క కృప చేత భూమి నిండి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు చెప్పిన మాట, దేవుని యొక్క కృప మనకు అర్థమైపోతే ఆ కృపతో మన ఇంటిని మనం నింపవలసి ఉన్నది. దేవుని యొక్క కృప ఇంతగా నీ మీద ఉన్నది, నీ ఇంటి మీద ఉన్నది, నీ సంఘం మీద ఉన్నది, నీ సమాజం మీద ఉన్నదని కృప పొందిన వారందరూ కూడా దేవుని యొక్క కృప ఎరుగనటువంటి వారికి మనం పరిచయం చేయాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే భూమి దేవుని యొక్క కృపతో నిండి ఉన్నది, కానీ ఆ కృపను ఎవరు గ్రహించలేకపోతున్నారు. దేవుని యొక్క కృప మనలందరినీ వెంటాడుతూ ఉన్నది, వేటాడుతూ ఉన్నది.
ఎక్కడెక్కడ నా పిల్లలకు నా కృప అవసరమై ఉన్నదో అని దేవుడు వెతుకుతూ ఉన్నాడు. కానీ ఈ కృపను, ఈ మహిమను, ఈ ప్రేమను, ఈ శక్తిని చాలామంది గ్రహించక కృపను కోల్పోతూ ఉన్నారంట. అందుకని కృపను పొందినటువంటి మనమందరం కూడా కృపను అనేకులకు పరిచయం చేసి కృపతో నింపే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఈ కృప ఎక్కువైపోయి, కృప దేవునికి మన మీద ఎక్కువైపోయి దేవుడు తట్టుకోలేక ఈ కృపను భక్తులు ప్రార్థన చేసిన ప్రతిసారి దేవుని యొక్క కృప చేత వారు ప్రార్థన ఆలకిస్తున్నాడు. భక్తులు ప్రార్థన చేసిన ప్రతిసారి కృపతో వారిని ఆదుకుంటూ ఉన్నాడు. భక్తులు ప్రార్థన చేసిన ప్రతిసారి కృపతో శత్రువులను ఓడిస్తూ ఉన్నాడు. భక్తులు ప్రార్థన చేసిన ప్రతిసారి కృపతో స్వస్థపరుస్తూ ఉన్నాడు. కృపతో వారికి మేలులు చేస్తూ ఉన్నాడు. కృపతో వారిని ఆదుకుంటూ ఉన్నాడు. ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కానీ కృప కొందరికీ అర్థమవుతా ఉన్నదంట. కృప ఇంకా చాలా మందికి అర్థం కావట్లేదని దేవుడు దుఃఖపడుతున్నాడు. భూమి దేవుని యొక్క కృపతో నింపబడాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అనగా భూమికి కృప అవసరం లేదు ప్రియులారా. దేవుని పేరు పెట్టబడినటువంటి దేవుని స్వరూపమందు బ్రతుకుతున్నటువంటి మనకు దేవుని యొక్క కృప అవసరమై ఉన్నది. అందుకే దేవుడు ఆజ్ఞాపిస్తున్నటువంటి మాట ఏంటంటే, కృప నిజంగా మనం దేవుని నమ్ముకుంటే దేవుడు కృపగలవాడైతే మనం కూడా ఏమై ఉండాలి చెప్పండి? కృపగలిగిన వారమై ఉండాలి. కృప అంటే అర్థం ఏంటి? కృప అంటే దయ, జాలి, కనికరము, ప్రేమ ఎన్నో ఈ కృపలో దాగి ఉన్నాయి ప్రియులారా. మన దేవుడు కృపగలవాడు గనుక, ఆయన కనికరమునే కోరుకునేవాడు గనుక, ఈ కృప కలిగినటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మనం మనం కూడా మన ఎదుట ఉన్న వారిని ఆయన ఆకాశంలో నుండి భూమి మీదకి తొంగి చూసినప్పుడు ఎవరైనా కన్నీరు కారుస్తూ ఉంటే, ఎవరైనా ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటే, రోగంతో ఉంటే, దరిద్రతతో ఉంటే, అవమానాలతో ఉంటే, శత్రువులతో ఉంటే, కేసులతో ఉంటే, అనవసరమైనటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉంటే, అపవాది యొక్క తొందరల చేత ఉంటే దేవుడు కనికరముతో నిండిపోతాడంట ప్రియులారా. అయ్యో నా పిల్లలు ఎంత బాధపడుతూ ఉన్నారు, అయ్యో నా పిల్లలు ఎంత దుఃఖపడుతూ ఉన్నారు, ఎంత కష్టంలో ఉన్నారు నా పిల్లలు అని కనికరముతో దేవుడు నిండిపోతూ ఉన్నాడంట. ఆ కనికరాన్ని దేవుడు మనకు చూపించాడు. దేవుడు ఆయన కనికరాన్ని మనకు చూపించిన తర్వాత ఈ కనికరాన్ని మనం కూడా ఇంట్లో దేవుని యొక్క కనికరాన్ని పరిచయం చేయాలని.
వీధిలో దేవుని యొక్క కనికరాన్ని పరిచయం చేయాలని, సంఘములో దేవుని యొక్క కనికరాన్ని పరిచయం చేయాలని దేవుడు మనల్ని నిలబెట్టుకున్నాడు. ఈ కనికరాన్ని మనం భూస్థాపన చేసే వారంగా ఉండకూడదు. దేవుని యొక్క కృప, కనికరము, దేవుని యొక్క జాలి ఎంత గొప్పదో అనేకులకు మనం తెలియజేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియుల. అప్పుడు కుటుంబాలు, నీ హృదయం కనికరంతో నిండిపోతుంది, కుటుంబాలు కూడా కృపతో నిండిపోతాయి, నీ సంతానం కూడా కృపతో నిండిపోతుంది, నీ సంఘం సమాజం కూడా కృపతో నిండిపోనట్లుగా దేవుడు ఘనకార్యాన్ని చేసి చూపిస్తూ ఉన్నాడు. నిండా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కృప మన నిండా ఉండాలి, మన ఇంటి నిండా, మన సంఘము నిండా, మన సమాజం నిండా దేవుని యొక్క కృప నిండి ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కృప చేత మనం నింపబడితే భక్తుడైనటువంటి నోవహు దేవుని యొక్క కృప పొందినవాడు గనక జలప్రళయంలో అందరూ నాశనమైపోతే నోవహు ఆయన ఇంటి వారు ఓడలో భద్రం చేయబడ్డారు. ఇప్పుడు ఆయన దేవుని యొక్క కృప ఏంటో లోకంలో ఉన్న వారందరికీ పరిచయం చేయవలసి ఉన్నది. అలాగే దేవుని యొక్క సత్యసువార్త ప్రకటిస్తున్నటువంటి దేవుని ప్రజలు కానీ, విశ్వాసులు కానీ, సేవకులు కానీ, ప్రవక్తలు కానీ, భక్తి కలిగిన వారు ఎవరైనా సరే దేవుని సన్నిధిలో దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తే, దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని పాడితే, దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని అర్పణిస్తే, దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని సాక్ష్యం పలికితే, దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని ఉపవాసం ఉంటే, దేవుని కృపను జ్ఞాపకం చేసుకొని సత్య సువార్త ప్రకటిస్తే అది ఫలభరితముగా దేవుడు ఉంచుతా అంట ప్రియుల. దానికి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, ఈ కృపను తెలియజేయడానికి స్త్రీల, పురుషుల, పిల్లల, పెద్దల, లేక సేవకుల, విశ్వాసుల, భక్తి కలిగిన వార ఈ సంబంధం లేదు. దేవుని యొక్క కృప ఎంతోనికి కూడా అర్థమైపోతుంది, ఎంతోనికి అర్థమవుతుంది, పెద్దవారికి అర్థమైంది, యవనస్తులకు అర్థమైంది, వృద్ధులకు అర్థమవుతుంది, అందచందములు కలిగిన వారు, ఆస్తిపాస్తులు కలిగిన వారు, విద్యాబుద్ధులు కలిగిన వారు, అనేకులకు ఈ కృప అర్థమవుతా ఉన్నది ప్రియులారా. ఎందుకంటే ఈరోజు మనం ఉన్నాం, రేపు ఉంటామో లేదో తెలియదు గనుక అగ్నిలో నుండి లాగినట్టుగా అనేకుల్ని కృప దగ్గరికి తెచ్చేవారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.